Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం నవంబర్ 1 ఉదయం 7:30 సమయానికి చూస్తున్నాం. కొన్ని బిల్లులు ఈ కుబేర్లోకి, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక అక్టోబర్ నెల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల జీతాల విషయానికి వచ్చినట్లయితే ఈ జీతాల బిల్లులు మరియు పెన్షన్ల బిల్లులు అన్నీ కూడా ఈ తారీఖు 1వ తారీఖు ఈ సమయం మార్నింగ్ వరకు కూడా ఇవన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే మరొక సమాచారం ఏంటంటే న్యాయశాఖకు చెందినటువంటి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి వారి బిల్లుల్ని పరిశీలిస్తే అవి ఆర్బీఐ ఈ కుబేర్లో ఉండటం జరిగింది. In process for payment disbursement through RBI e Kuber. So ఈ విధంగా ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళినటువంటి బిల్లుల్లో కనుక నెక్స్ట్ స్టెప్ అయినటువంటి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయితే వారికి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆర్బీఐ ఈ కుబేర్లో ఉన్నటువంటి బిల్లులు గత 2 రోజుల నుంచి ఈ విధంగానే ఆర్బీఐ ఈ కుబేర్లో ఉండటం గమనార్హం. ఇక ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షన్ల బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే మరలా తెలియపరుస్తాను మిత్రులారా.